హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నైట్ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను చూడండి. ఇంకా నైట్ పచ్చడ, కొబ్బరి పచ్చడి చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినా, పచ్చిమిరపకాయలు వేసి చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. ఇంకా పచ్చ పచ్చడ అంటే వారంలో ఒక్కసారన్నా కొబ్బరి పచ్చడి తిన్నా విటమిన్స్ ఉంటాయి కదా, అందుకనే ఇవి రిలయన్స్లో తీసుకొని వచ్చిన నేను. తీసుకొచ్చి ఇంకా వేసేస్తున్నాను అనమాట. మా ఆయన్నే వేస్తుండే, అవి నాకు రాదు కదా పచ్చడి, వస్తుంది కానీ టేస్ట్ ఉండదు అనమాట. అందుకని ఇంకా ఆయననే వేసేస్తుండు. చాలా బాగుంది. అండ్ దోశలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇవాళ సండే కదా, సండే కూడా నేను ఎగ్స్ చేసిన. డ్యూటీకి వెళ్తాడు కదా, డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా సండే మాకు ఎగ్సే ఉంటాయి. ఇంకా ఈవినింగ్ తెచ్చుకోవడమే అనమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళినప్పుడు బిజీ బిజీగా వెళ్ళిపోతాడు కదా, ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాడు. ఇంకా అందుకనేసి ఎగ్స్ తెచ్చిండు అనమాట. ఇంకా ఈవినింగ్ ఏమైనా చెయ్యాలి, అది కూడా పెడతాను నేను వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే దోశ చేసేసుకున్నా, అది టిఫిన్ అయితే తినేసినాం అనమాట. ఇంకా మొత్తం అయితే ఇదే వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా లక్కీ అయితే బిజీ ఉంది, అది చూడండి టీవీ చూస్తుంది. ఇంకా విక్కీ కూడా ఫోన్ పట్టుకుంది, అది చూసారు కదా, మొత్తం ఫోన్ పట్టుకునే కూర్చుంది అనమాట. ఇంకా ఆమె బిజీగా ఉన్నారు కదా అనేసి ఇంకా వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంకా నా పని నేను చేసుకుందాం అనేసి ఇంకా డిసైడ్ అయిపోయినా అనమాట. ఇంకా వాటర్ కూడా పెట్టేసిన హీటర్కి పెట్టేసి ఇంకా స్నానం చేపిస్తే అయిపోతుంది, అయిపోయినా. సో ఇదనమాట మన మినీ వ్లాగ్ ఇదండి. మా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.